హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ పత్రిక మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఢిల్లీకి ఆరో ముఖ్యమంత్రిగా అతిషి ప్రమాణ స్వీకారం. సో ఈనాడు ఢిల్లీకి ఆరో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అతిషి గారు చేయడం జరిగింది. సో ఏదైతే అరవింద్ కేజ్రీవాల్ గారు ప్రజల్లో నేను మరలా ఖచ్చితంగా వస్తాను రాజకీయాల్లో, ఈనాడు ఒక షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు కావడంతో ఏదైతే ఢిల్లీ లిక్కర్ క్యాంప్స్ కేసులో ఉందో, సో తన పైన ప్రజలకి ఏ విధంగా అయితే ఒకప్పుడు ఉందో అదే విధంగా నేను మరలా ముందుకు వస్తాను, నేను ఏ విధమైనటువంటి అవినీతి కార్యక్రమాల్లో పాల్గొనలేదు, నేను ఉన్నటువంటి నిర్దోషిగా నేను ప్రూవ్ చేసుకున్నాక మరలా రాజకీయాలతో నేను ప్రజల్లో ముందుంటానని చెప్పేసి ఈనాడు ఆప్ అధినేత అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ గారు ఢిల్లీ ముఖ్యమంత్రిగా అతీషి గారికి ఈనాడు అవకాశాన్ని ఇచ్చినారు. సో ఈనాడు ఢిల్లీలో ఆప్ అధినేత అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ పరిపాలనలో ఏ విధంగా ఉండే, సో అదే విధంగా మరి గ్రాఫ్ ను కొనసాగిస్తారా అతీషి గారు? సో ఉన్నటువంటి ఆప్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ ఆ క్యాడర్ని ఏ విధంగా తీసుకెళ్లబోతున్నారు కూడా మనం ఆలోచించుకోవాల్సిందే. సో ఎట్టకేలకు ఒక అతీషి గారికి కంగ్రాచులేషన్స్, మంచి పరిపాలనను ప్రజల్లో మంచి నాయకురాలుగా పేరు తెచ్చుకోవాలని చెప్పేసి కోరుకుందాం. ఢిల్లీకి చెందిన ముఖ్యమంత్రి నూతన ముఖ్యమంత్రి వచ్చారు. ఢిల్లీకి నూతన ముఖ్యమంత్రి వచ్చారు. సీఎంగా అతిషి ప్రమాణ స్వీకారం చేశారు. శనివారం రాజ్ నివాస్ లో లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా ఆమెతో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమానికి ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ హాజరయ్యారు. మద్యం కుంభకోణం కేసులో ఆరోపణలు ఎదుర్కొని జైలుకు వెళ్లి ఇటీవలే విడుదలై వచ్చిన ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ఢిల్లీ ప్రజలు తనకు నిజాయితీ పరుడని సర్టిఫికెట్ ఇచ్చే వరకు ఆ పదవిని చేపట్టబోనని ప్రతిభను బూనిన కేజ్రీవాల్ ఆ సీఎం పదవికి రాజీనామా చేయడంతో ప్రస్తుతం కార్యక్రమం నిరాడంబరంగా జరిగింది. షీలా దీక్షిత్, సుష్మా స్వరాజ్ తర్వాత ఢిల్లీ సీఎం పదవి చేపట్టిన మూడో మహిళగా ఘనత సాధించిన అతిషి అతి చిన్న వయస్కురాలైన ముఖ్యమంత్రి కావడం మరో విశేషం. ఈ కార్యక్రమంలో తదుపరి ముఖ్యమంత్రిగా అతిషి పేరును ప్రతిపాదించగా ఆప్ ఎమ్మెల్యేలంతా ఏకగ్రీవంగా ఆమోదించారు. దీంతో ప్రభుత్వ ఏర్పాటుకు లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా అంగీకరించడంతో తాజా ప్రమాణ స్వీకారం నిర్వహించారు. సో ఓకే, కంగ్రాచులేషన్స్ అతిషి గారు. పరిపాలన యుక్తంగా మరి ప్రజల కోసం మంచి రాజకీయ అవకాశాలు ఈనాడు మీకు ఒక ముఖ్యమంత్రి అవకాశాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ఇచ్చినారు కాబట్టి ప్రజల్లో మంచి నాయకురాలిగా అదేవిధంగా ఆ ప్రతిష్టను, ఆమ్ ఆద్మీ పార్టీలను ఉన్నటువంటి నాయకత్వాన్ని మరలా పెంపొందించి ఈనాడు మంచి క్యాడర్ని సృష్టించాలి, గ్రాఫ్ని పెంచాల దిశగా కోరుతూ ఉన్నాం. హైదరాబాద్ లో భారీ వర్షం, భాగ్యనగరంలో భారీ వర్షం పడుతుంది. నగరంలో కుండపోతగా వర్షం కురుస్తుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వర్షం దాటికి లోతట్టు కాలనీలు జలమయమయ్యాయి. పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో భారీ వర్షం పడుతుంది. వర్షం దాటికి ఇదంతా రీజన్ ఎందుకంటే చెరువులు కబ్జాలైనాయి, చెరువులలో చిల్లులు కట్టుకున్నారు. అప్పట్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు దొంగలు లంగాలు కలిసి అందరు కలిసి మోపై ఆ చెరువుల జాగలను అంతా చుట్టుముట్టంతా కబ్జాలు చేసుకుంటూ వచ్చి ఒక కాలనీలే సృష్టించినారు. సో ఈనాడు ఆ చెరువులు కబ్జాలు అయ్యి, ఆ కాల్వలు కబ్జాలు అయ్యి ఇష్టం వచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసినారు కాబట్టి ఇళ్లలోకి నీరు చేరుతున్నాయి. ఆ కాల్వలలోకి నీళ్ళు పోనీయకుండా చేసి ఈనాడు అక్రమార్కులు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు, అధికారుల అవినీతి వల్ల ఈనాడు ఎంతో మంది ప్రజలు ఆ సిటీలలో ఇబ్బంది పడాల్సి వస్తుంది.
Koti, Basheerbagh, Abids, Nampally, Narayanguda, Musheerabad, Secunderabad, Himayat Nagar, Musheerabad, Chikkadpally, Narayanguda, Uppal, LB Nagar, cantonment, Nagole, Tarnaka, Nampally, Lakdikapul, Banjara Hills, Jubilee Hills, Khairatabad, Panjagutta, Ameerpet, SR Nagar, Kondapur, Madhapur, Hitech City, Gachibowli, financial district పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. సో ఈ భారీ వర్షానికి ప్రజలు కూడా ఎంతో ఇబ్బంది పడతారు. వాహనదారులు ఉన్నటువంటి రోడ్లలో నూనె, రోడ్డు మీద నూనె పోస్తే ఎత్తుకునేటట్టు చేసినామని కేసీఆర్ కాక చెప్పిండు. ఇక వాహనదారులను అడిగితే తిట్టని తిట్లు తిడతారు. సో ఈనాడు గత ప్రభుత్వం పాలన అయితే అయిపోయింది. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రోడ్లను కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుతాం. ఎంతో మంది వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు, మహిళలకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఆ రోడ్డు అభివృద్ధి పనులు కూడా తెలంగాణ రాష్ట్రం అన్ని గ్రామాలలో, సిటీ ఏరియాలలో చేపట్టాలని కోరుతున్నాం. దేశాన్ని కబలించేందుకే మోడీ జమీలి ఆ రాగం, ఏచూరి స్ఫూర్తితో జమీలి ఎన్నికలను అడ్డుకుంటాం రేవంత్ రెడ్డి. నిజానికి ఏదైతే జమీలి ఎలక్షన్స్ ఉన్నాయో ప్రజలకి ఉన్నటువంటి రాజకీయ నాయకుల పైన వారి సరైన డిసిషన్ ని వన్ నేషన్ వన్ ఎలక్షన్ గా మరి బీజేపీ ప్రభుత్వం తీసుకురాబోతుంది. కాబట్టి దాన్ని అడ్డుకునే విధంగా కూడా ఈనాడు ప్రజా సంఘాలు కృషి చేస్తున్నాయి. సో ఏంటంటే ఇది వన్ నేషన్ వన్ ఎలక్షన్ లో భాగంగా అన్ని స్టేట్లకి ఒకటేసారి ఎలక్షన్స్ నిర్వహిస్తే ఈనాడు రాజకీయ పరిణామాలు ఏ విధంగా చోటు చేసుకుని ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు ప్రజలు నాయకుల పైన ఉంచి ఓటు వేస్తే కొంతమంది నాయకులు ఆ ప్రజలు ఇచ్చినటువంటి వాల్యూస్ ని పట్టించుకోకపోతే వాళ్ళని చేంజ్ చేసుకునే దిశగా ఈనాడు 5 సంవత్సరాలు ప్రజలు ఆగాల్సి వస్తుంది. సో అది ఈనాడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ కి ఒకవేళ తప్పు జరిగి ఈనాడు ఆ రాజకీయ నమ్మి ఓటేస్తే మరలా చేంజ్ చేసుకునే ఎంపీ స్థానాలకు వచ్చేటప్పటికి ఆ రాజకీయ నాయకుడు ఏదైతే పార్టీలు ఉన్నా ఆ పార్టీని కాదని వేరే పార్టీకి ఓటేసేటటువంటి ఛాన్స్ ఉంటుంది. కానీ జమీలీ ఎలక్షన్స్ లో ఆ విధంగా ఉండలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు ఉన్నటువంటి ఆ మానవ హక్కుల సంబంధాలు అయితేనేమి, అదేవిధంగా ఉన్నటువంటి సొసైటీలో చాలా మంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు. సో మరి కాంగ్రెస్ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా ఈ జమీలీని అడ్డుకుంటామన్నట్టుగా చెప్తున్నారు. సో అసలు ఆ ప్రాసెస్ ఎట్లుండబోతుంది, నిజానికి ప్రజలు చాలా ఇబ్బంది పడేటటువంటి ప్రసక్తి ఉంది ఈ జమీలీ ఎలక్షన్స్ రావడం వల్ల. కామ్రేడ్ ఏచూరి చూపిన మార్గంలో జమీలి ఎన్నికలకు అడ్డుకుంటామని పోరాడతామని అన్నారు రేవంత్ రెడ్డి. జమీలి ఎన్నికల ముసుగులో దేశాన్ని కబలించాలని బీజేపీ చూస్తున్న సమయంలో సీతారాం ఏచూరి మనకు దూరం కావడం అంతులేని ఆవేదనను మిగిల్చిందన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో నేడు జరిగిన సిపిఎం జాతీయ కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి సంస్మరణ సభ ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీతారాం ఏచూరి రాసిన పుస్తకాన్ని ఆవిష్కరించారు. అనంతరం రేవంత్ మాట్లాడుతూ తాను పిసిసి అధ్యక్షుని అయ్యాక 2 సార్లు కలిశానని తెలిపారు. ఆ సీతారాం ఏచూరితో మాట్లాడితే జైపాల్ రెడ్డితో మాట్లాడినట్లు ఉండేదన్నారు. నమ్మిన సిద్ధాంతాల కోసం నిలబడేవారు చాలా అరుదని తెలిపారు. నేను ఈ ఏడాది అంకితం అని చాలా మంది, నేను ఈ దేశానికి అంకితమని చాలా మంది ఉపన్యాసాలు చెబుతున్నారు. కానీ ఆచరణలో కాదన్నారు. జమీల్ ఎన్నికల ముసుగులో దేశాన్ని కబలించాలని అనుకున్నప్పుడు సీతారాం ఏచూరి లేకపోవడం తీరని లోటును. ఖచ్చితంగా ఏదైతే ఉన్నారో ఏచూరి గారు ఒక మంచి మహనీయుడు, ఉన్నటువంటి దేశ ప్రజలందరికీ మంచి నాయకుడిగా ఎంతో మందికి పరిచయం అయినారు. ఎంతో మంది రాజకీయ నాయకులను తను పార్టీలకు పరిచయం చేసినటువంటి వ్యక్తి, రాజకీయ విలువలు పాటించినటువంటి వ్యక్తి, రాజకీయ కోణంలో అన్ని ఎథిక్స్ ఫాలో అయ్యేటువంటి మంచి అందరి పార్టీలతో కలిసిమెలిసి సత్సంబంధాలను ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్క రాజకీయ నాయకుడితో ప్రేమానురాగాలతో ఉండి ఉన్నటువంటి ప్రజల ఇబ్బందులను వాటి గురించి పోరాడుతూ ప్రజల సంక్షేమమే ముఖ్యంగా ఉన్నటువంటి ఏచూరి గారు మనం చాలా బాధాకరం. సో తనను స్మరించుకుంటూ ఈనాడు తన పుస్తక ఆవిష్కరణల కార్యక్రమంలో అదేవిధంగా జమీల్ ఎలక్షన్స్ గురించి మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఈనాడు ప్రజల ఇబ్బందుల దృష్ట్యా ప్రతి దాని మీద ఫోకస్ పెట్టి అభివృద్ధి కార్యక్రమాల్లో ఉన్నటువంటి అవినీతి కార్యక్రమాల్లో ప్రతి అధికారిని ఈనాడు హైడ్రాకి సంబంధించినటువంటి ఏదైతే అవినీతి అధికారులు బయటపడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు పర్మిషన్లు ఇవ్వడంతో అన్నిటి మీద ఫోకస్ చేసి మంచి నాయకుడిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో చిరస్థాయిగా మిగలాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. 28 రాష్ట్రానికి రాష్ట్రపతి ముర్ము రాక. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ నెల 28 తెలంగాణలో ఒకరోజు పర్యటనకు వస్తున్నారు. ఆమె పర్యటన సందర్భంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి శనివారం అధికారులతో సమావేశమై సమీక్ష నిర్వహించారు. 28 నల్సార్ యూనివర్సిటీ ఆఫ్ లా స్నాతకోత్సవంలో సాయంత్రం రాష్ట్రపతి నిలయంలో జరిగే భారతీయ మహోత్సవంలో ఆమె పాల్గొంటారని సిఎస్ వివరించింది. రాష్ట్రపతి రాక ఏర్పాట్లపై శాఖల మధ్య సంపూర్ణ సమన్వయంతో ఉండేలా ముందస్తు అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. బ్లూ బుక్ ప్రకారం ట్రాఫిక్ బందోబస్తు ఏర్పాట్లు చేయాలని పోలీస్ శాఖను కోరారు. విమానాశ్రయం, రాష్ట్రపతి నిలయం అన్ని వేదికల వద్ద తగినన్ని అగ్నిమాపక పరికరాలు ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఏదైతే మరి నల్సార్ యూనివర్సిటీ స్నాతకోత్సవంలో భాగంగా మరి ద్రౌపది ముర్ము గారు రాబోతున్నారు. సో దానికి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లను కూడా మరి శాంతి కుమారి గారు కూడా పోలీస్ అధికారులు కూడా సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. మావోయిస్టుల డంప్ కలకలం. ములుగు జిల్లాలోని తాడ్వాయి మండలం ఏజెన్సీ ప్రాంతమైన కాల్వపల్లిలో మావోయిస్టుల డంప్ కలకలం రేపింది. కాల్వపల్లి గ్రామ శివార్లో ఉన్న పీరయ్య అనే రైతు తన పోడు భూమిని దున్నుతుండగా ఇనుప డ్రమ్ము బయటపడింది. భూమిలో డ్రమ్మును చూసిన రైతు డంపుగా భావించి ట్రాక్టర్ డ్రైవర్ తో పాటు అక్కడి నుండి వెళ్లిపోయారు. కాల్వపల్లి గ్రామంలో డ్రమ్ములో సదరు రైతుకు నగదు, ఆయుధాలు లభించాయని ఆ స్థానికులు ప్రచారం చేయగా చివరికి ఈ విషయం పోలీసులకు తెలిసింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు సంబంధిత ప్రదేశాన్ని బాంబ్ స్క్వాడ్ తో తనిఖీ చేశారు. పోలీసులు తనిఖీ చేసిన ఇనుప డ్రమ్ములో ఎలాంటి ఆయుధాలు గాని నగదు గాని లభించలేదు రైతు పీరయ్య. ఆ ట్రాక్టర్ డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకొని వారిని విచారించారు. సో ఇది ఎట్లుంటదంటే ఒక్కొక్కసారి ఉన్నటువంటి గుప్త నిధులు బయట పడుతుంటే ఇద్దరు ముగ్గురు కలిసి తవ్వుతుంటే కానీ, ఇళ్ల తవ్వకాలు కానీ, జేసీబీ బండితోని ట్రాక్టర్ ఇట్లా పనులు చేస్తుంటే ఇద్దరు ముగ్గురు దొరికితే ఇది దొరికినా తల ఇంత పంచుకుంటారు, ఏదో పంచాయతీ అవుతుంది, మళ్ళీ బయట పడుతుంది. సో ఇదైతే నక్సలైట్స్ ఏదైతే అడవి ప్రాంతాలలో ఏర్పాటు చేసుకోవడం కానీ, గనులని ఆ డంపుని ఏర్పాటు చేసుకోవడం కానీ జరుగుతుందో, సో అక్కడ మరి వాళ్ళకి ఏం దొరికిందో ఏం దొరకలేదో ఉన్నటువంటి నక్సలైట్స్ అక్కడ డంప్ని గన్నులు ఏర్పాటు చేసుకుంటుంటారు కాబట్టి మామూలుగా అడవి ప్రాంతాలలో. సో మాకేం దొరకలేదని చెప్పేసి వాళ్ళు అంటారు. సో ఆ విచారణ చేపట్టి అసలు గన్నులు ఉన్నాయా, ఉన్నటువంటి నిధి ఏమైనా దొరికిందా, దాంట్లో ఏమైనా డబ్బులు, ఏ పరికరాలు ఉన్నాయన్నట్టుగా నిజ నిర్ధారణ చేయబోతున్నారు అక్కడ. రేవంత్ రెడ్డి చేసిన 8,888 కోట్ల భారీ కుంభకోణాన్ని బయటపెట్టిన కేటీఆర్. సో చేసినా అని చెప్తున్నారు, కానీ అది వివరాలతో సాక్ష్యాధారాలతో బయట పెట్టి అప్పుడు మీడియా సంఘాల ముందు, మీడియా ముందు మీరు చెప్తే బాగుంటది కేటీఆర్ గారు. సో ఖచ్చితంగా మీరు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నారు కాబట్టి ఈనాడు తను చేసినటువంటి స్కామ్ ను మీరు కూడా చెప్పొచ్చు. మీరు చేసినటువంటి స్కామ్లు కూడా గత అపోజిషన్ గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా తీసుకొచ్చింది కాబట్టి సో తను ఈనాడు ముఖ్యమంత్రి కావచ్చు కాక ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్లు స్కాములు చేసినా ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో మీరు ముందు పెట్టాలి, ఉన్నటువంటి సాక్ష్యాధారాలతో ప్రజెంటేషన్ ఇవ్వాలి. కానీ ఆచితూచిగా ఇచ్చేస్తే మాత్రం అది ఉన్నటువంటి ఏదో వైరల్ అయ్యే విధంగా చేస్తే కరెక్ట్ కాదు. సో మీరు చేసినటువంటి స్కామ్లకు ప్రతి ఆధారాలు సబ్మిట్ చేసినారు. అదేవిధంగా ఈనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసేటువంటి అవినీతి కార్యక్రమాలను కూడా సాక్ష్యాధారాలతో బయట పెట్టాలి. సో ఇది not a joke. 8,888 కోట్లు అంటే అది ఆషామాషి కాదు. ఖచ్చితంగా దాని నిజ నిర్ధారణ ఈనాడు ఆ ఉన్నత అధికారులు కూడా చేపట్టాలని చెప్పేసి కోరుతాం. సో వార్తల్లోకి వెళ్తే తెలంగాణలో రేవంత్ రెడ్డి అవినీతి కుటుంబ కథ చిత్రం నడుస్తోందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. హైదరాబాద్ లోని తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన 8,888 కోట్ల రూపాయల అమృత్ టెండర్ల కుంభకోణం గురించి సాక్ష్యాలతో సహా బయటపెట్టారు. అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే ఫిబ్రవరి మొదటి వారంలో 8,888 కోట్ల రూపాయల భారీ అవినీతికి సీఎం రేవంత్ రెడ్డి తెరలేపారని కేటీఆర్ విమర్శించారు. సో దీని మీద మీరు యాక్షన్ ప్లాన్ చేసి సిబిఐ కూడా మీరు అప్పగించండి. మరి సాక్ష్యాధారాలు ఉన్నాయంటారు కాబట్టి సిబిఐకి అప్పగిస్తే మరి జరిగిందా లేదా బయటకు వస్తుంది కథ, వాళ్ళు చేసిన తతకం ఏంది, సో ఎట్లా జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరి వల్ల జరిగింది, ఎవరెవరు కలిసి చేసినారు, ఇదంతా బయటకు వస్తుంది. మీ స్థాయికి తగ్గ మాటలు కావు మోడీ వ్యాఖ్యలకు బట్టి కౌంటర్. ఆ విద్వేష రాజకీయాలకు పునాది బీజేపీ అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మండిపడ్డారు. దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం గొంతెత్తిన వాళ్లను దేశద్రోహులుగా, అర్బన్ నక్సల్స్ గా ముద్రించి నిర్బంధ పాత్ర పోషిస్తున్నదే బీజేపీ అన్నారు. కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్నది అర్బన్ నక్సల్స్, తుకుడే తుకుడే గ్యాంగ్ అంటూ మహారాష్ట్ర పర్యటనలో ప్రత్యక్షంగా ప్రతిపక్షంపై ప్రధాని మోడీ చేసిన వ్యాఖ్యలకు భట్టి విక్రమార్క కౌంటర్ ఇచ్చారు. అయితే నరేంద్ర మోడీ గారు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చోటామోటా నక్సల్ పార్టీ, సో ఇది చోటామోటే దేశ విద్రోహ పార్టీ అని చెప్పేసి అనడం జరిగింది. అదేవిధంగా తుకుడే తుకుడే పార్టీ అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో దీన్ని భట్టి విక్రమార్క గారు కౌంటర్ చేస్తూ సో ఇది బీజేపీ ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన అన్నట్టుగా భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. ఫెయిల్యూర్ కప్పిపుచ్చుకునేందుకు హరీష్ రావు షో, మంత్రి పొన్నం. మల్లన్న సాగర్ కు వచ్చిన వాటర్ ఎల్లంపల్లి నీళ్లే అని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. దీనికి మాజీ మంత్రి హరీష్ రావు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ నిర్లక్ష్యం వల్ల జరిగిన నష్టాన్ని మేనేజ్ చేసేందుకు ఆయన ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. కేసీఆర్ నిర్వాహకం వల్లే కాళేశ్వరం ప్రాజెక్టుకి ప్రాజెక్టు పనికి రాకుండా పోయిందన్నారు. గాంధీ భవన్లో పొన్నం మీడియాతో మాట్లాడుతూ 2009 నుంచి 14లో నేను ఎంపీగా ఉన్న సమయంలో ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తయింది. వైఎస్ఆర్ ప్రారంభించిన ప్రాజెక్ట్ ప్రారంభోత్సవానికి వస్తానని నాటి సీఎం కిరణ్ కుమార్ రెడ్డి చెబితే తెలంగాణ వ్యతిరేకివని నువ్వు ఎలా వస్తావు, హెలికాప్టర్ పేల్చేస్తా అని నేను హెచ్చరించా. ప్రాణహిత ప్రాజెక్టులో Yellampalli, Nandi Medaram, Lakshmi barrage, Mid Manair, Anantagiri reservoir, Ranganayaka Sagar, Mallanna Sagar, Kondapochamma సాగర్లు ఉన్నాయి. రీడిజైన్ చేసిన ఇంజనీర్ కాని ఇంజనీర్ కేసీఆర్ కట్టుకథలు అల్లారు. మిడ్ మానేరులో నుంచి వరంగల్ వరకు రిజర్వాయర్లు నింపింది ఎల్లంపల్లి నుంచి. హరీష్ రావు హార్డ్ వర్క్, ఆయనకు కష్టపడే తత్వం ఉంది. అబద్ధాలతో ప్రజలను మేనేజ్ చేస్తామంటే కుదరదు. రాజకీయం చేయడం మా ప్రాధాన్యత కాదు. రైతులకు నీళ్లు ఇవ్వడమే మాకు ముఖ్యం. సో హరీష్ ప్రశ్నలకు ఆయనే సమాధానం చెప్పాలన్నట్టుగా మరి ఇక్కడ ఇద్దరు కాంట్రవర్సీ నడుస్తా ఉంది. సో ఏ విధంగా మరి రైతులను ఆదుకున్నారు, గత ప్రభుత్వం ఎట్లా ఆదుకుంది, ఇప్పుడు ప్రభుత్వం ఎట్లా ఆదుకుంటది? మరి ఉన్నటువంటి రైతులు బోర్లేసుడు బంద్ చేసుకుంటారు. ఇక మీరు సస్యశ్యామలంగా నీళ్ళు ఉందని చెప్తారు కాబట్టి ఇక బోర్ బండ్లు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో బోర్ బండ్లు అమ్ముకుంటారు. అదేవిధంగా మీరు ఉన్నటువంటి ప్రతి పంటకి పొలానికి నీళ్ళు అందిస్తున్నారు కదా హరీష్ రావు గారు. సో అదే విధంగా మరి రైతుల దగ్గర పోతే 10 మందితో రైతులు ఏదైనా ఊర్లో పోతే వాళ్ళే చెప్తారు నీళ్ళు ఏ పాట అందుతున్నాయి, ఏం కథ. మరి బోర్లు మొత్తం బంద్ చేసిరా, ఉడవిక్కొని పోతే అయిపోతుంది కదా. బోర్లు కొనే బోర్ల కంపెనీలు కూడా బోర్ మోటార్లు బంద్ చేస్తే అయిపోతుంది. ఎందుకంటే సస్యశ్యామలంగా నీళ్లు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. బోర్ మోటార్లతో పని ఉంది, కాలువలతోనే ప్రతి పంటకు నీళ్లు అందుతున్నాయి. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ పత్రిక మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.